Welcome back to my channel. ఇప్పుడైతే మనము పీలేరు మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఎవ్రీ సండే జరుగుతుంది, అన్నమయ్య డిస్టిక్ పీలేరు అనమాట. ఇది మనకు ఎవ్రీ సండే అనేది భారీగా జరుగుతుంది సంత. సంతలో ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మనం తెలుసుకుందాము. దయచేసి వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి అనేది వెళ్దామండి.
ఈ ప్లేస్ను వచ్చేసి ఏ విధంగా మనము ఐడెంటిఫై చేయాలండి, ఇది వచ్చేసి పీలేరు బస్ స్టాప్ దగ్గరనే ఉంటుంది. బస్ స్టాప్ దగ్గరనే, బస్ స్టాప్ పక్కనే వచ్చేసి ఇది మనకు మార్కెట్ అనేది మనకు జరగడం జరుగుతుంది. చూడండి.
ఎవరు పెట్టల వాళ్ళు ఎవరైనా ఏం రేటు చెప్పినారా? ఇది 600. వైట్ తెల్లది 1800. ఇదేనా నల్లది? అదే 1600. ఏ ఊరునా? చదుమా? నెంబర్ ఉందా? 9951945307. చదుమా? ఏం పేరునా? యశ్వంత్. అది కూడా మందేనా? ఇదేం రేటు చెప్పినా? 3.5 వెయ్యి. ఇంకా ఉన్నాయా? సెట్ కార్డు ఫారం ఉందా? చదుము. ఏం రేటు చెప్పినారా? ఒకటే
ఈ రెండు ఏం చెప్పినావునా?
జత 1800. ఓ పెట్ట ఓ పుంజు జత 1800. ఆ రెండు పెట్టలు ఏం చెప్పినావా? ఏం రేటు చెప్పినావా?
రెండు 2000 చెప్పిన.
రెండు 2000. ఏం రేటు చెప్పినావా కోళ్ళు?
ఏమన్నా ఈరోజు వ్యాపారమే లేదు.
వ్యాపారం లేదా? ఎంత కిలో చెప్పినావా?
ఏందో వాళ్ళు కిలో 500 వేసుకునే వాళ్ళు 400 కాదు.
400 అడుగుతానరా. ఏ ఊరు మీది? ఉసుకాయలపేట. ఫోన్ నెంబర్ ఉందా? ఏ ఉసుకాయలపేటలోనే ఊరేనా? మీ పేరు? చిన్నప్ప. ఉన్నాయి ఎక్కువ ఇంటికాడంగా? ఉసుకాయలపేట చిన్నప్ప. పుంజులు ఉన్నాయి, పెట్టలు ఉన్నాయి తోకానికి. చూడండి. ఇది ఏం రేట్ చెప్పినారండి? ఏం రేట్ చెప్పినారా? ఏం రేటా?
200.
200. ఏ ఊరు మంది?
ఊరే.
ఈ ఊరేనా? అదే
అది 2 2.
2 2. అది 200, ఇది 2 2. చిన్నదిగా ఉంది.
బాగా అయిపోయింది జాతి.
నెంబర్ చెప్తారు? ఫోన్ నెంబరా? Phone number
phone number గుర్తులేదు. ఏమే?
ఏం రేట్నా?
2000, సారీ, 3000 చెప్తాను.
3000. ఏ జాతి ఇదే?
మామూలు అంతే.
మామూలుదేనా? ఇంకా ఉన్నా ఇంటికాడ?
ఉన్నాయినా.
ఇక్కడ ఏమన్నా ఇంకోటి ఉందా?
ఈడేం లేదు.
ఇది ఒకటేనా?
సేమ్ ఇలాంటివి ఉన్నాయి, రాజుగోళ్ళు ఉన్నాయి.
ఏ ఊరు మాది?
కురువుపల్లి.
పూర్వపల్ల. ఫోన్ నెంబర్ చెప్తారనా? చెప్పునా.
63 01 28 04 38.
63 01 28 04 38. పీలేరులోనే ఇది. మీ పేరునా?
అనిల్ కుమార్.
అనిల్ కుమారా? ఫ్రెండ్స్, వచ్చేసి 3000 అంట. వెయిట్ వచ్చేసి 3.5 అలా ఉంటుంది. 3000 చెప్పారు, 3000 రూపాయలు. హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. ఇదేం రేట్ చెప్పినావా? రేట్ ఏం రేట్ అయిపోయింది? 3000. ఇది కూడా 3000. 3000. 3000 రూపాయలు చెప్పినారు. ఇది కూడా కొన్నారనా? ఇది కొన్నారనా? ఏం రేటా?
4000.
4000. దించి పుంజు చూద్దామా? 4000 అంటే కొన్నారంట. ఇస్తారా? ఇస్తారా? ఎవరు?
మారాల.
మారల్లా? చెప్పినది
2700.
2700.
మాకు
2700 ఇది.
ఆయనదే.
ఎవరిది? మీదేనా?
2000 700. परसों यूट्यूब में आगू मैं।
2700 అంటే ఇది. ఎర్రగడ్డల గాజు పుంజు. తూకం కోళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా తూకం కోళ్ళు ఎంత కిలో? ఎంత?
కిలో 450 పెట్టలు, పుంజులు వచ్చి 550.
పుంజులు 550, పెట్టలు 450. మీది నూతన కాలువ.
నూతన కాలువ.
ఇప్పుడు వచ్చేసి నెంబర్ చెప్పు.
70 95 21 28 45.
70 95 21 28 45. కిలో లెక్కన ఇస్తారు వీళ్ళు. కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. జాతి కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి.
ఎక్స్పీరియన్స్.
ఏమిటి చెప్పినాను పుంజ? 6,000. ఇది తమిళనాడా అదే బ్రీడా? తమిళనాడా? తమిళనాడు బ్రీడు 6,000 చెప్పినాడు. బోరు ఎంత ఉంటుందండి ఇది? 3.5 కేజీ, 4 కేజీలు, 4 కేజీ లోపలే. ఏం రేటు చెప్పినా పుంజ?
ఆరునా
6,000. ఏ ఊరునా? కలికిరా. ఉన్నాయి ఇంకా? నెంబర్ చెప్తారా? Phone number?
ఏ ఉండు.
అది కూడానా?
అది
అదే బయట
దానికి అవతల
9398 07
07 9300.
9300. ఎర్రపుంజ మీదన్నా? ఏం రేటు చెప్పినారు? 3.5, 3.5 అయితే చెప్పినారు. ఇది ఏ ఊరునా? కలికిరేనా? ఇంత చూపించిన కోళ్ళు అయితే అన్నవంట. మీ చేతిలో ఉండే కోడి ఎంతనా? ఏం రేటు చెప్పినారు ఇది?
2500.
2,500. వెయిట్ ఎంత ఉంటుందన్నా?
2.5 కేజీ.
2.5 కేజీ. 2.5 కేజీ ఉంటుంది వెయిట్.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది నా దగ్గర ఎప్పుడు.
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందా? కలికిరే, కలికిరి టౌనేనా?
ఎప్పుడు ఉంటాను 24 అవర్స్ Ram Kumar.
పేరు Ram కుమారా? రామ్ కుమార్ అంట ఎన్న పేరు వచ్చేసి. ఫోన్ నెంబర్ అయితే ఆల్రెడీ చెప్పాము కదా, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వండి.
93980 79300.
939807 9300.
తీసుకోదు.
తీసుకున్నాను. ఇది ఏ రేట్ చెప్పినారు? ఏం రేట్ చెప్పినారు?
7.5 వెయ్యి.
7.5 ఇది. ఇది ఏం జాతినా? ఏం జాతి? తమిళనాడు బ్రీడా? తెల్లపొడ,
తమిళనాడు కాదు, కర్ణాటక. కర్ణాటక.
కర్ణాటక. 7.5 చెప్పినారు. 6,500. కలికిరి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. 6.5 వెయ్యా? 4.5 అడిగినారు. 6.5 చెప్పింటే. ఎర్రపుంజిది 6.5 వెయ్యి అయితే చెప్పినాడంట. 4.5కి అయితే అడిగినారంట. చూడండి, ఇది హైట్ వచ్చేసి మనకు 24 ఉంటుంది. వెయిట్ వచ్చేసి 4 kgs ఉంటుంది. 3,000 ఇది ఎర్రపుంజ. ఇక్కడ ఇంకా గాజు పుంజులు కూడా ఉన్నాయి చూడండి. మొత్తం గాజు బ్రీడ్ అనమాట. ఇవి కూడా సెల్లింగ్ ఉన్నాయి.
ఏం రేట్ చెప్పినారు? రేట్నా? ఇది కాకినేమిలి 3000 అలా చెప్పారు. ఇక్కడ ఇది వచ్చేసి వైట్. ఇక్కడ చూడండి గాజు పుంజు ఉండదు, చూపిస్తాను. ఇది వచ్చేసి 4500 అంట. ఏమైనా పుంజ మందైనా పుంజ
2700.
2700, 2700 అంటది. ఏ ఊరినా? 2700 అంటది. ఎర్ర పుంజు, పీలేరు మార్కెట్. వచ్చేసి 1800 చెప్పినారు. పుంజు వచ్చేసి 3000, పీలేరు మార్కెట్. ఇది వచ్చేసి గాజు పుంజు. వెయిట్ వచ్చేసి 3 kgs ఉంటుంది. హైట్ వచ్చేసి 22. పెట్ వచ్చేసి 2 kgs ఉంటుంది వెయిట్. 1800 చెప్పినాడు. 1800కి ఇది పోతా కాదా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి కోళ్ళు కూడా ఈ వారం అయితే చాలా వచ్చాయని చెప్తున్నారు. సేల్స్ అయితే లేదంట. కోటి వచ్చేసి 2100 అంట. పట్టా పుంజులు. ఏం రేట్ చెప్పినారనా?
ఇది 6700 చెప్పి.
6700.
గరుడ మైలం.
గరుడలువా? ఎంత ఉంటుంది వెయిట్?
3 కేజీలు ఉంటుంది.
3 కేజీలు ఉంటుందా?
9 నెలలు పట.
గరుడు మైలమా? 9 నెలల పట్టానా? ఇంకా ఉన్నాయి మీ దగ్గర
ఉన్నాయి, పీలేరు అవైలబుల్లో ఉన్నాయి.
పీలేరు అవైలబుల్లో? పీలేరు దగ్గరలో ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఒక 5 కిలోమీటర్స్ విజయవాడ కూడా, బయట కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు.
విజయవాడ అయినా చేస్తాం, హైదరాబాద్ అయినా చేస్తాం.
మీ పేరునా?
నా పేరు మౌలాలి.
మౌలాజీనా?
మౌలాలి.
మౌలాజీ అన్న వచ్చేసి పీలేరులో ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉంటుందంట. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
8121 21 7838 70.
8121783870.